హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూన్ 29 శనివారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, తిథి అష్టమి, మధ్యాహ్నం 3:44 వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తరాభాద్ర ఉదయం 10:48 వరకు. యోగం శోభన రాత్రి 9:12 వరకు. కరణం కౌలువ సాయంత్రం 3:44 వరకు. తదుపరి తైతుల రాత్రి 2:31 వరకు. వర్జ్యం రాత్రి 9:59 నుండి 11:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:31 నుండి 7:16 వరకు. అమృతకాలం ఉదయం 6:21 నుండి 7:50 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 5:32, సూర్యాస్తమయం 6:34. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.